నా పేరు వడ్డె సైదిరెడ్డి. గ్రామ పంచాయతీ పామన్గుండ్ల గ్రామ పంచాయతీ, మండలం కట్టంగూర్, జిల్లా నల్గొండ. మా నియోజకవర్గం నకిరేకల్. మా స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారు, మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. గత 5 సంవత్సరాలు మాజీ సర్పంచ్ని, ప్రజెంట్ కట్టంగూరు మండల జనరల్ సెక్రటరీ, బీఆర్ఎస్ పార్టీ మండల జనరల్ సెక్రటరీ. నా విద్యాభ్యాసం వచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీటెడ్. మాది యాక్చువల్గా బిజినెస్ అయితే ప్రజాసేవ చేయడానికి మేము రాజకీయంలోకి రావాల్సి వచ్చింది. విలేజ్ డెవలప్మెంట్ కొరకు కానీ దేనికోసమైనా విలేజ్లో ఉన్న మా ఊరుకు మేము సేవ చేసుకోవాలనే ఉద్దేశంతో మా విలేజ్కి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ పోటీ చేయడం జరిగింది, గెలిచినాం. గత 5 సంవత్సరాల్లో కూడా మేము అనుకున్న విధంగా మా గ్రామ పంచాయతీని మా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు చిరుమర్తి లింగయ్య గారి సహకారంతో మా విలేజ్ని 90% డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ప్రతి బజార్లో కూడా సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం, డ్రైనేజ్ కంప్లీట్ చేయడం. అదేవిధంగా మా విలేజ్కి వచ్చేసి మెగా పీపీవీ మా ఎమ్మెల్యే గారి సహకారంతో తేవడం జరిగింది. అదేవిధంగా పల్లె ప్రకృతి వనం మా జిల్లాలోనే మా విలేజ్లో లాంచింగ్ చేయడం జరిగింది. జిల్లా మొత్తంలోనే మా దగ్గరనే ఇనాగ్రేషన్ జరిగింది. దానికి అందరు మంత్రులు, కలెక్టర్ గారు వచ్చారు. మేమే ఇక్కడ చేసినాం, మొత్తం ఇక్కడనే మా హయాంలోనే జరిగింది. అదేవిధంగా మా విలేజ్కు ఎంతో కొంత భూమి ఉండాలని కూడా మా నిరుపేదకు రాబోయే కాలానికి అవసరాల కొరకు మేము పట్టుబడి ఎంఆర్ఓ గారి దగ్గర చొరవ తీసుకొని కూడా ఒక 10 ఎకరాలు 15 ఎకరాల దాకా ల్యాండ్ సేకరించి ఇప్పుడు గ్రామ పంచాయతీ పేరు మీద చేయించడం జరిగింది. ఇప్పుడు అదే ల్యాండ్లో మేము సేకరించిన ల్యాండ్లోనే మాకు ట్రామా కేర్ సెంటర్, హైవే మీద ట్రామా కేర్ సెంటర్ ఆల్రెడీ ప్రారంభం చేసుకురు, పనులు జరుగుతున్నాయి. అది మా కృషితోటి, మా ఎమ్మెల్యే గారి కృషితోటి మేము మా విలేజ్కి మేము డెవలప్మెంట్ చేసుకో జరిగింది. మా ఎమ్మెల్యే గారు ప్రజలకు అందుబాటులో, రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే లేని విధంగా మా ఎమ్మెల్యే గారు ప్రజలకు సేవ చేసిండు. ప్రతి విలేజ్లో మినిమం 50 లక్షల నుంచి కోటి వరకు నిధులు ఇచ్చి ప్రతి విలేజ్ డెవలప్మెంట్ చేసిండు. కానీ ఒక్కసారి మార్పు చూసిర్రు. వ్యక్తిగతంగా మా ఎమ్మెల్యే గారికి వేరే రకంగా ఏం లేదు. కానీ ఏంటంటే ఒకసారి కాంగ్రెస్ని గెలిపిస్తే బాగుంటుంది అనే ఆలోచనతో ఒకసారి 2 సంవత్సరాలు ఇది చేసింది, అది ఎట్లా చేస్తుందో, ఒకసారి కొత్త ప్రభుత్వం కావాలనే ఉద్దేశంతో ఆ రకంగా చేంజ్ జరిగింది. అంతే తప్పితే మళ్ళీ ఇప్పుడు పెట్టిన మా ఎమ్మెల్యే గారు భారీ మెజార్టీతో గెలుస్తాడు. ఇక మెయిన్గా వచ్చేసి ఏంటంటే పార్టీ కూడా కొన్ని లోపాలు చేసింది. ఏంటంటే డైరెక్ట్ ఏదున్నా స్కీమ్ అనేది లబ్ధిదారులకు డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా ఎవరికి మీ కేసీఆర్ గారి ఆలోచన ఏముండేనంటే మధ్యవర్తిత్వం లేకుండా, కమిషన్ లేకుండా డైరెక్ట్ లబ్ధిదారునికి డైరెక్ట్ అందాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు చేశారు. అది ఏ party, Congress party, TRS party, ఏ పార్టీ లేకుండా ప్రతి ఒక్కరికి, అర్హులకు ప్రతి ఒక్కరికి డైరెక్ట్ పంపించడం జరిగింది. కానీ ప్రజలలో ఏముందంటే ఏంది ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండా, మాకు వచ్చింది, మాకు అర్హత ఉంది కాబట్టి మాకు వచ్చింది అనే ఉద్దేశంతో ఇక మెయిన్ ఏంటంటే మధ్యంగా కార్యకర్తలకు అనుసంధానం లేకుండా డైరెక్ట్ రావడం వల్ల ఆ విలువ ఏందనేది ప్రజలకు తెలియకుండా పోయింది. కింది స్థాయి నాయకుల లోపం ఏం లేదు, పై స్థాయిలనే కింది స్థాయి నాయకులకు పని కలిపేయలే. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇందిరమ్మ కమిటీలను పెట్టింది. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ వ్యక్తులను, కాంగ్రెస్ కార్యకర్తలనే నియమించింది. ఆ రకంగా పబ్లిక్కు పార్టీకి మధ్యలో మీడియేటర్గా ఉండేదే లోకల్ కార్యకర్తలు. ఆ కార్యకర్తలు ఆ నిర్వీర్యమైంది, పార్టీ ఓడిపోవడం మెయిన్ కారణం అదొకటి. మేము చేసినాం, అనుకున్న కంటే ఎక్కువ చేసినాం, అనుకున్న దానికంటే ఎక్కువ చేసినాం. 5 సంవత్సరాలలో హామీ ఇచ్చినాం, 90% కంప్లీట్ కూడా చేసినాం. నేను సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత నేను గెలిస్తే ఊర్లో గుడి కట్టిద్దామని ఆలోచన ఉండే. గుడి 99% కంప్లీట్ చేసింది. ఓపెనింగ్కు ఈ మళ్ళీ ఎలక్షన్ లోపలే చేద్దాం అనుకుంటున్నాం, అది కూడా దగ్గర పడ్డది. అది కూడా ఈ 6 మంత్స్లో క్లియర్ చేసి చేస్తాము, అయిపోతుంది. మేము విలేజ్లో ప్రతిదీ మా మెయిన్ ఏంటంటే మా ఏరియా ఓల్డ్, మా పాత బజార్ అన్నట్టు. ఇక్కడ ఒక రోడ్డు కానీ, ఒక డ్రైనేజ్ కానీ, ఒక లైట్ కానీ ఉండకపోయేది మేము రాకముందుకు. ఇప్పుడు ప్రతి గల్లీలలో ప్రతిదీ కంప్లీట్ చేసినాం. మేము గెలిచిన తర్వాత డబల్ బెడ్రూమ్ అంటూ ఏం రాలేదు మాకాడ. అంటే ఇంప్లిమెంట్ చేసినాము, ఒక 20 మందికి చేసినాము, వచ్చింది కానీ ప్రొసీజర్ వచ్చింది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్యాన్సిల్ అయినాయి. రేషన్ కార్డులు వచ్చేసి ఒక 35 నుంచి 40 మందికి ఇప్పించినాము. పింఛన్లు ఒక 35 మందికి ఇప్పించినాము. దళిత బంధు అనేది ఒక 10 మందిని సెలెక్ట్ చేసినాము. ఆ టైంలో ఎలక్షన్లు వచ్చింది, దాంతో ఆగిపోయింది. బీసీ బంధు ఒక ఇద్దరికి వచ్చింది, ఇద్దరికి ఇచ్చేసినాం. ఎల్ఓసీలు దగ్గర దగ్గర 10 నుంచి 15 మందికి ఎల్ఓసీలు ఇప్పించినాం. ఒక 20-25 నుంచి సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం. కళ్యాణ లక్ష్మి ఒక 40 నుంచి 50 మందికి ఇప్పించినాం. యువతకు మేము ఎప్పుడు ప్రోత్సాహకంగా, ఎప్పుడు మోటివేషన్ చేసుకుంటూ, యువతకు ఎప్పుడు ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటా. అదేవిధంగా మా దగ్గర 2-3 సార్లు క్రికెట్ టోర్నమెంట్లు కానీ, ప్రతి సంక్రాంతి పండుగకు క్రీడా పోటీలు కానీ, ఏ యువతకి ఏది అవసరం ఉన్నా కూడా ఎంకరేజ్మెంట్లో ముందుంటా. అది మా యువతను అడిగినా చెప్తారు. అదేవిధంగా ఇక వైద్యానికి వస్తే మా దగ్గర హెల్త్ సెంటర్ ఉండే, అది మా దగ్గర లేదు. అంటే మా 4 విలేజ్లకు కలిపి ఒకటే హెల్త్ సెంటర్. అయితే మా దగ్గర మేము పట్టుబట్టి మా లేకున్నా కూడా కరోనా పీరియడ్లో ఎక్కడ కిరాయి ఇవ్వకుండా మా గ్రామ పంచాయతీలో పెట్టించి మా గ్రామ పంచాయతీలో సర్వీస్ చేస్తున్నాం. మా హయాంలోనే ఎమ్మెల్యే గారిని పట్టుబడితే హెల్త్ సెంటర్ శాంక్షన్ చేయించిండు, 22 లక్షలు పెట్టి దాన్ని శంకుస్థాపన చేయించినాం. శంకుస్థాపన చేయించిన తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆగిపోయింది. దాన్ని యథావిధిగా కంటిన్యూ చేయాలని ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. నేను కోరేది ఒకటి ఎమ్మెల్యే గారిని, ఎందుకంటే విలేజ్లో అది లేక చాలా పేదలు ఇబ్బంది పడుతారు. ఆ ఉప కేంద్రం అనేది కట్టిస్తే మా గ్రామం మంచిగా ఉన్న పేదలకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. మా దగ్గర వైకుంఠధామం కంప్లీట్, మా దగ్గర ఉన్న వైకుంఠధామం కంప్లీట్ అయింది. అదేవిధంగా డంపింగ్ యార్డు కంప్లీట్ అయింది. ట్రాక్టర్ కూడా ఈఎంఐలన్నీ కట్టేసిన క్లియర్ అయిపోయింది. అది కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఏం లేదు చేయాల్సింది. 99% రోడ్లు కూడా అయిపోయినాయి, ఏమైనా ఒక 10% ఉంది అంతే వర్క్. అంటే మా విలేజ్కి వచ్చేస్తే చెక్ పవర్ వాళ్ళు ఉప సర్పంచ్ తోటి మాకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మేము ఇద్దరం క్లాస్మేట్స్ కాబట్టి మేము అండర్స్టాండింగ్ తోటి ఆయన అతనికి కూడా డెవలప్మెంట్ చేయాలని కోరిక ఉంటే ఇద్దరం కలిసి సమన్వయంగా పని చేసుకుంటూ పోయినా. నేను మండలాధ్యక్షుడు, సర్పంచ్ల ఫోరం మండలాధ్యక్షుడు నేనే. అయితే కొన్ని విలేజ్లలో కొద్దిగా ప్రాబ్లం ఉంటే కూడా దాన్ని సాల్వ్ చేసినాం, పెద్ద ప్రాబ్లం ఏం లేదు దాంతో. చెక్ పవర్ ఉండడం వల్ల కొద్ది ఎన్నో ఒక దగ్గర అపోజిషన్ పార్టీ ఉన్న కాడ కొద్దిగా ప్రాబ్లం అయింది తప్పితే దానికి దాదాపుగా అందరికీ ప్రజాసేవ చేయాలని ఉన్నటువంటి ఎవరికి ఇబ్బంది కాలేదు. ఆబ్జెక్షన్ ఏమైనా నిధి ఇస్తే కాకుండా మాకు కొంత వర్క్ ఇవ్వమని అడిగిర్రు, వాస్తవమే అది. మేము గ్రామ పంచాయతీకి వెళ్ళి మేము ఒక 10 లక్షలు చేస్తే వాళ్ళకు 2 లక్షలు 3 లక్షలు వార్డు వైజ్గా ఇవ్వమని అడిగిర్రు. కొంత ఉప సర్పంచులు అడిగిరు, డిమాండ్ చేసిర్రు, కొన్ని దిక్కుల చేసిర్రు, చేస్తే ఇచ్చిర్రు, చేయించుకురు, ఏదో అండర్స్టాండింగ్లో వెళ్ళిపోయారు, చేసిర్రు, నడిచింది. దానివల్ల పెద్ద నష్టం అయితే ఏం లేదు. మెయిన్ ఏంటంటే మా దగ్గర ప్రధాన సమస్య వచ్చేసి ఒకటి ఐబీ కాలువ ఉంటుందండి, విలేజ్లోకి వెళ్ళి ఉంటుంది ఐబీ కాలువ. దాంతో విపరీతమైన దోమలు. మేము మా హయాంలో కూడా 4 లక్షలు పెట్టి క్లీన్ చేయించినాం, మట్టి పోయించినాం, లేయించినా కూడా అది ఆక్రమించారు. కాలువను ఆక్రమించడం వల్ల దాన్ని క్లీన్ చేయడానికి వీలు పడతలేదు. మెయిన్గా అది ఒక డ్రైనేజ్ ఒక సమస్య తీరితే మా విలేజ్ సస్యశ్యామలం 90% అంతా కంప్లీట్ అయినట్టే. దాని ఒక్క పని చేసేటందుకు మేము ఎస్టిమేషన్ వేయించినాం, దగ్గర దగ్గర 50 లక్షలు ఎస్టిమేషన్ వేయించినాం. దానికి చేసిన ఎమ్మెల్యే దృష్టికి ఇది ఒకసారి గవర్నమెంట్ వచ్చి మేము ఉంటే చేద్దామనే ఆలోచన ఉండే. ఆల్రెడీ శాంక్షన్ చేస్తానని ఎమ్మెల్యే గారు కూడా ఎలక్షన్లో హామీ ఇచ్చిండు, కానీ ఓడిపోయిండు. ఓడిపోవడం వల్ల పని అట్లనే పెండింగ్ ఉంది. ఆ పని ఒక్కటి కంప్లీట్ అయితే మా ఊర్లో అసలు వేరే సమస్య కూడా ఉండదు. ఇక మెయిన్గా ప్రధాన సమస్య ఐబీ కాలువనే. నేను చదువుకున్న తర్వాత బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయినాం, బిజినెస్ చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక ఒకసారి విలేజ్లో పోటీ చేద్దాం, ఎట్లుంటుందో అసలు రాజకీయంలోకి రావాలని ఫస్ట్కి వెళ్ళి మాకు కోరిక ఉండే, రాజకీయంలోకి రావాలని చెప్పేసి పోటీ చేయాలని ఉండే. మేము అంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో నేను యూత్ ప్రెసిడెంట్ ఉంటేనే, దాంతోపాటు ఒకసారి పోటీ చేయాలి అవకాశం వచ్చింది, పోటీ చేయాలని అసలు ఏంది మన వర్త్ ఏందో తెలుసుకుందామని చెప్పి పోటీ చేసినాం. దాన్ని ప్రజలు స్వీకరించారు, నన్ను గెలిపించారు, ఆశీర్వదించారు. నేను 2008కి వెళ్ళి పార్టీలో ఉన్న, పార్టీలో కొనసాగుతున్నా, టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నా. టీఆర్ఎస్లో యూత్ ప్రెసిడెంట్గా చేసిన 2009 to 14 వరకు నేను చేసిన. తర్వాత అప్పుడు వీరేశం గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా మేము టీఆర్ఎస్కే పార్టీ పని చేసినాం. ఎమ్మెల్యే గారు గెలిచిండు. ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఎలక్షన్ నేనేమన్నా ఎలక్షన్లో వచ్చేది చూసుకున్నది వెళ్ళిపోయేది అంతవరకు. తర్వాత మా బావగారు కూడా టీఆర్ఎస్లోకి వెళ్ళి సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నేనే దగ్గరుండి కూడా చాలా గ్యాదరింగ్ చేసినాం. కొద్ది మెజార్టీతో ఓడిపోయిండు. తర్వాత నెక్స్ట్ అవకాశం మాకు ఇచ్చారు, మేము గెలిపించుకున్నాం. సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు నేను న్యాయం చేసిన, మా సర్పంచ్లకు ఏ ఆపద ఉన్నా ఏదున్నా కూడా, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నాకు ఫోన్ చేస్తే ఇప్పటికి కూడా ఫోన్ చేస్తారు. ఇప్పటికి కూడా మా సర్పంచ్ అంతా మేము యూనిట్గానే ఉన్నాం. ఏది అవసరం ఉన్నా కూడా నేను దాన్ని సొల్యూషన్కు పోయేది, మాట్లాడేది. ఇది ఏ ఆఫీసర్ దగ్గర ఏది ఉన్నా కూడా మాకు ఏదున్నా మా పరంగా మేము చేసేది. ఒకవేళ నాతో కాకపోతే మా ఎమ్మెల్యే గారు సహకారం తీసుకునేది, మా జెడ్పీటీసీ గారు ఉండే మా జెడ్పీటీసీ గారు సహకారం తీసుకొని మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేది. జనరల్ సెక్రటరీ అంటే మా అధ్యక్షుడు ఉండే అప్పుడు ఉన్నప్పుడు మేము సర్పంచ్గా సర్పంచ్ పని చేసేది. మా అధ్యక్షుడు కాబట్టి ఇక అధ్యక్షుడు చేసేది. ఏమన్నా ఇట్లే పార్టీ మీటింగ్లు ఉంటే ఇద్దరం కలిసి ఇద్దరం గ్యాదరింగ్ చేసి సక్సెస్ చేసేది. పార్టీ పరంగా ఏం చేసినా ఇద్దరం కలిసి చేసేది. ప్రతి ముందుకు తీసుకుపోయినాం పార్టీని. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయింది, వాస్తవమే. వారు గ్యారంటీలు అనేది ఏది అరకొరగానే చేసింది. మొత్తం పూర్తిగా కంప్లీట్గా ఒక పథకం అనేది కంప్లీట్ చేయలే. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టింది, దానివల్ల ప్రజలకు, నిరుపేదల ప్రజలకైతే దాంతో ఉపయోగం లేదు. నిరుపేద మహిళలు ఎవరు ఎక్కుతారు? మా విలేజ్ ఉంది, మా విలేజ్లోకి వెళ్ళి ఒక్కరు కూడా బస్సు ఎక్కరు. ఎప్పుడో ఎక్కితే వందల నెలకు ఒకసారి ఏదైనా హైదరాబాద్కు అటు ఇటు పని ఉంటే తప్పితే మాలాంటి విలేజ్ గ్రామాలు, మారుమూల గ్రామాలకు ఫ్రీ బస్ అనేది ఉపయోగం లేదు. ఏమున్నా సిటీ కల్చర్లో సిటీలో ఉద్యోగస్తులకు తప్పితే వేరే వాళ్ళకైతే దాని ఉపయోగం అయితే లేదు. ఇక ఉచిత కరెంట్ అన్నారు, అది అందరికీ ఉపయోగం ఉంది, 200 యూనిట్లు. కానీ దాంట్లో కూడా 200 యూనిట్లు క్రాస్ అయితే మళ్ళీ బిల్లు వస్తుంది. అది కాకుండా 200 300 కాల్చినా ఎంత కాల్చినా మినిమం 200 యూనిట్లు మాఫీ అనేది ఉంటే అందరికి బాగుంటుంది అనేది ఆలోచన. అదేవిధంగా ఇప్పుడు రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఇవ్వలేదు. రైతు రుణమాఫీ మా దగ్గర మాకు కాదు, కాంగ్రెస్లో కూడా కాలేదు చాలా మందికి. మినిమం ఒక 60% అయింది, ఇంకో 40% అట్లనే ఉంది రుణమాఫీ. ఆ రుణమాఫీ అది మేము కూడా మా దగ్గర కూడా వస్తారు, ఇప్పటికి కూడా అడుగుతారు. మేము కూడా ఏవో గారిని అడుగుతున్నాం, కానీ మొన్న కూడా ఫోటోలు తీసుకుపోయారు, అవుతుంది అవుతుంది అంటారు, కానీ ఇంకా కాలే. మొన్న కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మన మీటింగ్లో కంప్లీట్ చేస్తున్నాం అన్నాడు, కానీ చేస్తున్నాం అన్నాడు, ఇంతవరకు అయితే జమ కాలే ఎక్కడ కూడా. మా దగ్గర ఉన్న రైతు వేదిక మాకు 8 గ్రామ పంచాయతీలకు కలిపి ఒకటే రైతు వేదిక వచ్చింది. అది కూడా మా విలేజ్లోనే మేము పట్టుబట్టి ఎమ్మెల్యే గారు మా దగ్గర ఉంటే హైవే మీద ఉంటుంది, అందరికి అందుబాటులో ఉంటుందని మా దగ్గరనే ల్యాండ్ లేకుండా సేకరించి మేము మా దగ్గర నేనే కట్టించడం జరిగింది. మన దాకా ఉపయోగంలో ఉంది. ఇప్పుడు కూడా మాకు ఏఈఓ గారు వస్తారు, కూర్చుంటారు, వాడుకుంటారు. స్థానిక సంస్థలో రిజర్వేషన్ వస్తే మాత్రం స్థానిక సంస్థలో సర్పంచ్గా పోటీ చేస్తాం, ఖచ్చితంగా పోటీ చేస్తాం. మా పార్టీ తరఫున మేమే చేస్తాము. దానికి మాకు ప్రజల మద్దతు ఉంది, ప్లస్ మా పార్టీ మద్దతు కూడా ఉంది. నాకు 100% మా ప్రజల మీద 100% నమ్మకం ఉంది. నేను చేసిన అభివృద్ధి చూసి నన్ను గెలిపిస్తారు. మండల్ లెవెల్లో అవకాశం వస్తే మండల్ లెవెల్ పోతా, లేకపోతే స్థానికంగా ఉంటే స్థానికంగా పోతా. ఆశ ఉన్నా అది తీరాలంటే రిజర్వేషన్, మెయిన్ రిజర్వేషన్. ఇంతకుముందుకు గత మన కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అని చెప్పి రిజర్వేషన్ పెట్టిండు. 10 సంవత్సరాలని ఇప్పుడు క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త రిజర్వేషన్ దానికి మన రేవంత్ రెడ్డి గారు, మన సీఎం గారు చెప్తుండు. వాస్తవానికి రిజర్వేషన్ 10 సంవత్సరాలు ఉంటేనే కరెక్ట్. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఎవరైతే గెలిచిరో వాళ్ళు అభివృద్ధి చేయాలన్న ఆలోచన వస్తుంది. ఇంకే మళ్ళీ నెక్స్ట్ టర్ము మనకు ఇంకో అవకాశం ఉంది, దానికోసం మనం మంచి చేయాలన్న ఆలోచన వస్తుంది. లేకపోతే ఈ 5 ఏళ్ళలో మనం ఏందో ఏముందిరా మళ్ళీ 5 ఏళ్ళు ఛాన్స్ వస్తుందో అది 5 ఏళ్ళలో మనం చేసినా చేయకుండా నడుస్తుంది, పదవి అయితే వచ్చింది, మనం ఖర్చు పెట్టుకున్నాం, గెలిచినాం అనే ఆలోచన ఉంటుంది. ఎవరికైనా ప్రజాప్రతినిధికి నెక్స్ట్ టైం ఆశ, అవకాశం ఉంటేనే ఆశ ఉంటుంది. ఆశ ఉన్నప్పుడు ఎంతో కొంత మేరకన్నా పని చేయగలుగుతాడు. కానీ అది లేనప్పుడు 5 ఏళ్ళల్లో పని చేయాలనే ఇంట్రెస్ట్ ఉండదు, ఆ ఖర్చు పెట్టాలని కూడా ఆలోచన వెనక ముందు ఆలోచిస్తారు. ఇప్పుడున్న రాజకీయాలు ఎట్లున్నాయంటే బిజినెస్ మొత్తం వ్యాపారం అయిపోయింది. ప్రజాసేవ చేసేటోళ్ళు ఒక 10% 20% ఎవరు తప్పితే మిగతా వాళ్ళంతా వచ్చినామా ఏం చేసినాము అనే ఆలోచన లేకుండా సంపాదన ఎంత సంపాదించుకున్నాం అనే ఆలోచనల ధోరణిలో ఎవరు. మూసి ప్రక్షాళన విషయంలో హైడ్రా అనేది కార్యక్రమం ఎవరో ఒకరు ధైర్యం చేసి చేయాలి, అది కంపల్సరీ. ఇవాళ కాకుండా ఇంకా 4 రోజులకైనా ఎవరైనా ఒక చేయాలి. చేసే ముందర ఏం చేయాలంటే దానివల్ల మన నల్గొండ జిల్లాకు చాలా ఉపయోగం. అది మూసి అనేది మాకు కూడా ఇప్పుడు మాకు కూడా ఆ ఏరియాలో రైస్ మిల్ ఉంది. అక్కడ ఉన్న బియ్యాన్ని కొనడానికి తినడానికి కొద్దిగా బయట వాళ్ళు ఆలోచన చేస్తారు. ఎందుకంటే మూసి పక్కన వాటర్ దాన్ని కలుషితమైంది కాబట్టి దాన్ని చేయడం వల్ల చాలా మంచి పని. దానికి హ్యాట్సప్ చెప్పొచ్చు, ధైర్యం చేసి సీఎం గారు చేసినందుకు దానికి హ్యాట్సప్ చెప్పొచ్చు. కానీ దాని ముందు ఫ్యూచర్గా ఫస్ట్ ఆఫ్ ఫర్దర్గా అక్కడ ఉన్న ప్రజలకు ఫస్ట్ మోటివేషన్ చేసి అక్కడున్న అమ్మ మీకు ఇది ఇస్తాం, మీ ఇల్లు ఇది దాకా ఉంది, మీకు ఇక్కడ తర్వాత భరోసా కల్పించి దాన్ని చేస్తే ప్రజలలో ఇంత వ్యతిరేకత రాకపోయింది. ఆ హైడ్రా వల్ల చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఇంత ముందుకున్న గవర్నమెంట్లే పర్మిషన్లు ఇచ్చారు, గత 40-50 సంవత్సరాలకి వెళ్ళి ఇల్లు కట్టుకోరు, నివాసం ఉంటారు. నివాసం ఉన్న వాళ్ళకు నైట్ నైట్ పోయి బుల్డోజర్లు తీసుకుపోయి కొలగొట్టడం వల్ల ఎవరికైనా మనం ఆ స్థాయిలో మనమున్నా ఎవరున్నా కళ్ళ ముందర మన ఇల్లు కూలుతుంటే మనకు ఎంత బాధ అవుతుంది, దానివల్ల వ్యతిరేకత వచ్చింది. దానికి ముందుగా ప్లాన్గా మ్యాప్ తీసుకొని ఫస్టే ప్రజలకు ఏం చేయాలి, అక్కడ ఉన్న ప్రజలకు ఏం చేయాలి, ఎట్లయితే వాళ్ళకి సాల్వ్ అవుతుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళకు ఫర్దర్గా వేనన్నా అదే ప్లాట్ లేకపోతే డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చుడా, లేకపోతే ఫస్ట్గా చేసి కన్వీనియంట్ చేసి వాళ్ళకున్న ఏమంటారు వాళ్ళకు ఉండే దానికి ఎంత కాస్ట్ అవుతుందో అంత పరిహారం చెల్లించుడా చేస్తే క్లియర్ అయిపోయింది. పరిహారం లేకుండా ఏది లేకుండా నువ్వు అక్రమంగా కట్టుకున్నావని చెప్పేసి కూల్చేయడం ఎంతవరకు న్యాయం అది? ఇప్పుడు మన గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది, మన గవర్నమెంటే ఇప్పుడు గవర్నమెంట్ బ్యాంకులో లోన్లు ఇచ్చినాయి, నల్లా పన్ను కడుతురు, వాళ్ళ ఇంటి పన్ను కడుతురు, ట్యాక్సెస్ కడుతురు, అన్నీ కడుతున్నాం. అది ఆక్రమించినట్టు ఎట్లయితుంది? ఇచ్చేటప్పుడే ఇది గవర్నమెంట్ ల్యాండ్లు కట్టుకుంటారు, మీకు మేము పర్మిషన్ ఏమని చెప్తే వాళ్ళు కట్టుకోకపోయారు, అన్ని లక్షలు ఖర్చు పెట్టుకోకపోయారు కదా. అది ఎంతవరకు సమంజసం గవర్నమెంట్కు? కులగణన ద్వారా ఇప్పుడు బీసీల పర్సెంటేజ్ ఎక్కువనే ఉంది మన రాష్ట్రంలో చూసుకుంటే, బీసీలు పర్సెంటేజ్ ఉంది. బీసీలకు చేయాలి, చేయొద్దంటలేము మేము కూడా. ఎందుకంటే రిజర్వేషన్ అనేది ఏ జనాభా ఎక్కువ ఉంటే దాని ప్రకారం చేస్తే మంచిదే. కానీ ఇప్పుడు రిజర్వేషన్ అనేది 50% దాటొద్దు. ఆ 50% దాటకుండా చేస్తే మంచిది. ఇప్పుడు జనరల్ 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 అంటారండి, జనరల్లో ఎవరైనా పోటీ చేయొచ్చు. 50% జనరల్లో ఎవరైనా పోటీ చేయొచ్చు, బీసీలు చేయొచ్చు, ఎస్సీలు చేయొచ్చు, ఎస్సీలు చేయొచ్చు. సపరేట్ కోటా అనేది అయితే లేదు కదా. రిజర్వేషన్లో ఎస్సీ ఓసీలకు సపరేట్ కోటా లేదు. ఇప్పుడు 6-10% కోటా ఇచ్చినామంటే అలా ఎవరు పోటీ చేయడానికి వీలు లేదు, ఓన్లీ వాళ్ళకే ఇస్తున్నాం, వాళ్ళొక్కరికే న్యాయం జరుగుతుంది అన్నప్పుడు రిజర్వేషన్ ఆలోచన చేయాలి. జనరల్ రిజర్వేషన్లో ఎవరైనా పోటీ చేస్తారు. ఇప్పుడు మా దగ్గర మొన్న 50% రిజర్వేషన్లో 11 గ్రామ పంచాయతీలు జనరల్ అయినాయి. 11 గ్రామ పంచాయతీలో మీ అక్కడ అయింది ఓసీలు, ఓన్లీ ఓసీలు అయింది 7, మిగతా 4 దగ్గర బీసీలు అయ్యారు. ఎవరైనా అవకాశం ఉంది కాబట్టి దాంట్లో పెద్ద రిజర్వేషన్ స్థానిక ఎలక్షన్లలో రిజర్వేషన్ అనేది కొద్దిగా చేసే వరకు ఇంతకుముందుకు 39% ఉండే, ఇప్పుడు 42% చేస్తాడు, చేస్తే మంచిదే. దానివల్ల బీసీలకు న్యాయం జరుగుతుంది, అది 100% అది. ఇప్పుడు చిన్న గ్రామ పంచాయతీలు చేయడం వల్ల కొత్త సంవత్సరం కాబట్టి కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి కొత్త సంవత్సరం ఎట్లుంటుందో గట్లనే ఇబ్బందులు అయితే జరిగినాయి. ఇప్పుడు ఆ చిన్న గ్రామ పంచాయతీకి కొత్త గ్రామ పంచాయతీ అని ఏమైనా సపరేట్ నిధులు ఇస్తే బాగుండేది. అందరితో పాటు జనాభా ప్రకారమే నిధులు ఇచ్చారు. నిధులు ఇచ్చిన దగ్గర ఇప్పుడు ఎక్కడనైనా వర్కర్లు ఇద్దరిని పెట్టాలన్నా వచ్చే శాల వర్కర్లకే సరిపోయేది. కొద్దిగా చాలామంది కొత్త గ్రామ పంచాయతీ చిన్న గ్రామ పంచాయతీ చాలా ఇబ్బంది పడుతుంది. దానివల్ల అంటే ఎవరు పరిపాలనలు ఎవరు సౌలభ్యం కొరకు చేసిండు కేసీఆర్ గారు మంచి పనే చేసిండు, కానీ దానికి సపరేట్ ఫండ్ అనేది ఇస్తే బాగుండేది, ఇస్తే బాగుంటుందని ఆలోచన అండి మాకు. ఎందుకంటే నూతన గ్రామ పంచాయతీలు 200 ఇప్పుడు మా దగ్గర మా మండలంలో నల్లకుంట బోలు ఉంది. అక్కడ ఉన్న పబ్లిక్ 500 జనాభా, 500 జనాభాకు వచ్చేసి మంత్లీ వచ్చేసి 40,000 రూపాయలు గ్రామ పంచాయతీలో పడతాయి. ఇంతకుముందు కేసీఆర్ హయాంలో 40,000 వచ్చేది. ఆ 40,000తోటి ట్రాక్టర్ ఏం కొంటాడు ఆయన, వచ్చిన లేబర్ సిబ్బందికి ఏం జీతాలు ఇస్తాడు, అక్కడ ఉన్న కరెంట్ బిల్లులు ఏం కడతాడు. అట్లాంటి గ్రామ పంచాయతీలకు ఆ 50,000తో పాటు సపరేట్గా ఇంకో 50,000 ఇస్తే నెట్టుకొచ్చేది. అట్లాంటి దగ్గర కొద్దిగా ఇబ్బంది ఉంది. అయినా కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు మంచి నిధులు ఇచ్చిండులేండి, నిధులు ప్రతిదీ కూడా మాతో చేయించిండు. ఇప్పుడు వైకుంఠధామం అయితేంది, డంపింగ్ యార్డ్ అయితేంది, పల్లె ప్రకృతివనం అయితేంది, సీసీ రోడ్లు అయితే ఇప్పుడున్న మేము సరే బాధ అయితే ఉంది, బిల్లులు రాలేదని బాధ అయితే 100% ఉంది. కానీ పని చేసినాం అనేది ఆలోచన చేస్తే పని చేసినామనే తృప్తి కూడా ఉంది. మేము చేసినంత పని ఏ సర్పంచ్లు కూడా చేయలేదు ఇప్పటిదాకా. ఎప్పుడైనా నా ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెడ్ల ఆధిపత్యమే ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్కి వెళ్ళి రాజకీయంలో ఉన్నది రెడ్లే, రాజకీయం చేసేది రెడ్లు. పని వాళ్ళకు మీకు తెలిసిన విషయం అది, అందరికి తెలిసిన విషయం అది. కానీ ఆ సమన్వయ న్యాయం చేసి ఇప్పుడు మంత్రి పదవులు ఇద్దరు రెడ్లే ఎవరు మాకు మంచి పదవి. ఎందుకంటే అట్లనే దాంతో పాటు ఎవరికన్నా కొత్తగా అవకాశం వచ్చిన వాళ్ళకు వేరే క్యాస్ట్ వాళ్ళకి ఇస్తే కూడా ఏంటంటే రేపు రాబోయే తరాలకు సూచికగా ఉండేది, ఇంకా వేరే వాళ్ళు పని చేయాలనే ఆలోచన కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకటే పాట పాడితే ఇక ఎవరు ఏ పార్టీ వచ్చినా వీళ్ళే అంటే కరెక్ట్ కాదు. అది కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, ఇప్పుడు ఇస్తే బాగుంటుందని మా ఆలోచన. ఇప్పుడున్న యువత మాత్రం ఆలోచన రాజకీయాలకు రావాలని పెద్ద ఇంట్రెస్ట్ అయితే లేదు. గతంలో ఉండే ఓ ఇన్స్పైర్గా తీసుకొని ఉన్న లీడర్లను చూసుకొని రావాలి. కానీ ఇప్పుడున్నది అంత కమర్షియల్, డబ్బు ఉంటేనే రాజకీయం. ఈరోజు ఎంత కష్టపడి మొత్తం చేసినా కూడా పార్టీ జెండా మోసి సర్వీస్ చేసి 40 ఏళ్ళు 30 ఏళ్ళు 20 ఏళ్ళు చేసిన వాళ్ళకు కూడా వాని పక్కకు పెట్టి కొత్తగా వచ్చి డబ్బు పెడితే ఎవరైతే ఖర్చు పెడతారో వాళ్ళకి టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంది. అది కాకుండా దాన్ని కూడా కష్టపడి పార్టీకి ఎవరు సేవ చేసిండు, ఎవరు ఉన్నారు, వాళ్ళ స్తోమత ఏంది, చైనా కూడా మనం పార్టీ పరంగా పెట్టి వాని సేవలు మనం వినియోగించుకోవాలనుకున్న వాళ్ళకు పార్టీ చేస్తే ఏ పార్టీ అయినా కూడా అట్లా ఉన్నప్పుడు ముందుకు వస్తారు యువత. నేను ఒకటే చెప్తున్నా అండి, ప్రతిపక్ష నాయకునిగా నేను ఏదున్నా పబ్లిక్ సేవ చేయాలి. మెయిన్ ఏంటంటే రైతు బీమా అనేది ఎవరికైనా ఉపయోగం. రైతు అంటే అది ఏది మనం రైతుకు చనిపోయిన వితిన్ 10 దినాల లోపలనే 5 లక్షల రూపాయలు వచ్చేది. ఆ బీమా ఒకటి ఖచ్చితంగా చేయాలి గవర్నమెంట్. ఎందుకంటే ఎవరికైనా ఈ రైతు ఇప్పుడు ఏమంటారు అంటే వాళ్ళు చచ్చిపోయినాక వచ్చిన డబ్బు ఏంటంటే చచ్చిపోయినాక వచ్చే డబ్బు కాదు కదా అది. ఎట్లా ఇప్పుడు మనం చావుకు మనకు కాదు కదా, పాలసీ కాదు కదా. ఆ పాలసీ కంటిన్యూషన్ చేయాలి. రైతు బంధు అనేది 7 ఎకరాల లిమిట్ అని రేవంత్ రెడ్డి గారు అంటారు. మంచి పాలసీ. 7 ఎకరాలు కానీ 10 ఎకరాలు ఉన్నా 7 ఎకరాల వరకు ఇచ్చేసి చేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా ధరణి తీసేసి భూమాత పెట్టిరండి, మళ్ళీ పాత రాజ్యం వచ్చింది, విఆర్ఏ వ్యవస్థ ఉంది. మళ్ళీ ఇప్పుడు మనం బ్యాంకుకు పోయినాము ముచ్చట, బ్యాంకులో పైసలు వేసినామంటే మన అకౌంట్లో డిపాజిట్ అవుతుంది, చూస్తే మెసేజ్ వస్తుంది. అదేవిధంగా ధరణి ఉంటే మనం ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిందంటే విత్ ఇన్ సెకండ్లోనే మనకు పాస్బుక్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఈ విఆర్ఏ వ్యవస్థ పెడితే మళ్ళీ మ్యూటేషన్కు మళ్ళీ విఆర్ఓకు డాక్యుమెంట్ తెచ్చి మళ్ళీ విఆర్ఓకి ఇవ్వాలి, విఆర్ఓ తీసుకుపోయి మళ్ళీ ఎంఆర్ఓ సబ్మిట్ చేస్తే ఎంఆర్ఓ మళ్ళీ పాస్బుక్ ఇష్యూ చేయాలి. ఈ మధ్యలో ఉన్న వ్యవస్థ వల్ల ఎవరైతే రైతు ఉన్నాడో రైతు ఇబ్బంది పడాలి. ఎందుకంటే విఆర్ఓ ఉత్తగా అయితే పనిచేయడు కదా, మళ్ళీ ఆయన ఖర్చులు చేయాలి, ఆయన చుట్టూ తిరగాలి, మళ్ళీ యథాస్థానంగా మళ్ళీ ఏమంటారు కమిషన్ లంచాల రాజ్యం అయిపోయింది. ఇప్పుడు ఒకటండి, ఏదైనా కానీ ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి తప్పితే కేసీఆర్ చేసిన దాన్ని నేను తొలగిస్తా అది మారుస్తా అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు టీఎస్కు టీజీకి ఏమన్నా దాంతో ఏమన్నా ప్రజలకు ఉపయోగం ఉందా అండి? టీఎస్ అయితే టీజీ అయితే దాంతో అయితే ఏం లేదుగా. ధరణిలో ఏమన్నా లోపాలు ఉంటే దాన్ని సరిదిద్దాలి, ఏమైనా పెండింగ్ పనులు ఉంటే చేయాలి. ఇప్పుడు ధరణి వ్యవస్థలో ల్యాండ్లు కొన్ని సర్వే చేసి గ్రామాలలోనే గ్రామ సభలు పెట్టి జెన్యున్గా ఎవరిది భూమి అయితే వాళ్ళకు ఒకవేళ పట్టాలు లేని దగ్గర పట్టాలు ఇచ్చి, ఏమన్నా ఆక్రమించి వేరే వేరే వాళ్ళ కబ్జాలు ఉంటే కబ్జాను తొలగించి ఎవరైతే నిజమైన రైతు ఉంటో గ్రామంలో తీర్మానం చేస్తే గ్రామంలో ప్రజలు ఉంటారు, గ్రామంలో ఎవరు భూమి ఏమైనా చెప్పేస్తారు. ఇక నీకు ఆడ చేయడానికి అవకతవకలు చేయడానికి ఏముంటుందండి? మెయిన్గా ఏంటంటే ఇప్పటిదాకా కూడా ఎవరు సర్వే చేసి కొత్త సర్వేలు చేసి ఎవరి భూమి ఎంతవరకు ఉందో ఎంతవరకు రాలేసింది లేదు. విఆర్ వ్యవస్థ ఉండడం వల్ల విలేజ్ లెవెల్లో వాళ్ళకు విఆర్ఏ పవర్స్ ఇస్తే ఓకే అండి. ఇప్పుడు విఆర్ఏ లేకపోవడం వల్ల ప్రతిదానికి ఎంఆర్ఓ ఆఫీస్ పోవాల్సి వస్తుంది. క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ప్రతిదానికి ఎంఆర్ఓ. అది కాకుండా విలేజ్ లెవెల్లో ఆఫీసర్ ఉంటే మాకు కూడా గ్రామస్తులకు మంచిదే. కానీ గ్రామ లెవెల్లో ఉన్నప్పుడు గ్రామంలో పని అయిపోవాలి, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాల్సిన పని లేకుండా చేస్తే మంచిగా ఉంటుంది. కేసీఆర్ గారి ఆలోచన ఏంటంటే ఏదున్నా ఆన్లైన్, ఏదున్నా మనం మీరు ఎవరు మధ్యలో పైరోగ లేకుండా మీ సేవ పోవాలి, అప్లై చేసుకోవాలి, అప్లై చేసిన తర్వాత మీ ఇంటికి మీరు డైరెక్ట్ వచ్చేస్తుంది, ఎవరితో పని లేకుండా చేసిండు. ఇప్పుడు విఆర్ఓ వ్యవస్థకు సర్వే పని ఉపయోగిస్తారట. సర్వే వాళ్ళకి ఏమొస్తుందండి? విఆర్ఓలో ఇంటర్మీడియట్ అటు ఇటు డిగ్రీ వరకు ఉంటుంది కంప్లీట్ చేసిన వాళ్ళకి. సర్వే చేయమని వాళ్ళకి బాధ్యతలు ఇస్తే ఇప్పుడు ఆల్రెడీ సర్వే చేసి డిగ్రీలు చేసి ఆ సర్వే చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోవాలండి? సర్వేకు సపరేట్ సర్వే, ప్రతి మండలానికి ఒక సర్వే నియమండి. వచ్చిన విఆర్ఏలకు నేను ఇప్పుడు ఏమంటారు, బర్లం కాస్తుంది గొర్రెలు గాయబెట్టినట్టే ఉంటుంది ఇది. పోలీసు వ్యవస్థ ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్కి పనిచేస్తుందండి, అది అందరికీ తెలిసిన సత్యం. అది నేను ఒక సర్పంచ్గా పోటీ చేస్తున్న ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉంటే మా ఎమ్మెల్యే గారు చెప్పిందే చేయాలి ఆయన, ఎందుకంటే పోస్టింగ్ ఆయన ఇస్తాడు కాబట్టి. మా దగ్గర ఏ స్టేషన్కైనా ఎస్ఐ గారు through, MLA through, MP through ఉండడం వల్ల, లేకపోతే మినిస్టర్ త్రూ ఉండడం వల్లనే ఆయన పోస్టింగ్ వస్తుంది. ఆ త్రూ అది ఉన్నప్పుడు ఏ అధికార పార్టీ ఉన్నాడో వాళ్ళకే ఒత్తాసు పలుకుతారు తప్పితే ప్రతిపక్ష వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుందండి? ఏం పవర్స్ ఇస్తే ఏం లాభం? ఇప్పుడు సామాన్య ప్రజలకు ఏడ న్యాయం జరుగుతుంది? ఇప్పుడు ఇవాళ నేను మాజీ సర్పంచ్ పోలీస్ స్టేషన్కి పోతేనే ఏ పార్టీ అని అడుగుతారు, టీఆర్ఎస్ పార్టీ అనుకో పక్కకు పెడతారు, నడుస్తూనే ఉంది. మొన్న మేము రీసెంట్గా మా మీద కేసులు పెట్టారు కదా, కేసులు పంపి జైలు పంపించారు కదా, అది నిజమేందనేది పోలీసు వాళ్ళకి తెలుసు. అయినా కూడా ఎమ్మెల్యే గారి ప్రెషర్ వల్ల కేసు పెట్టించిండు, ఎమ్మెల్యే గారి ప్రెషర్ వల్ల కేసులు పెట్టించి మమ్మల్ని 10 కుటుంబాలను జైలు పంపించారు. వాస్తవం ఏందనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మీరు ఎక్కడ పోయి అడిగినా కూడా చెప్తారు. పోలీస్ వ్యవస్థలో న్యాయం ఎక్కడ ఉందండి? ఇక వేముల వీరేశం గారి దగ్గర మేము అంతకుముందుకు 5 సంవత్సరాలు ఉన్నాము. వేముల వీరేశం దగ్గర మనం అంత చనువలేదు, కానీ మనం పదవిలోకి వచ్చినాక చిరుమర్తి లింగ ఏంటంటే ప్రజలలో ఉంటాడు, ప్రజలకు ఏదున్నా ఆపదున్నా సాపదున్నా వచ్చేస్తాడండి. ఇక వీరేశం గారు అంటే ఇక ఆయన గురించి నాకు పెద్దగా అంతవరకే అండి, ఇక ఐడియా లేదు, మనం సన్నిహితం లేదు మనకు. నేను ఒకటే చెప్తున్నా, యువతకు కానీ ప్రజలకు కానీ ఈ చెప్పేది ఒకటి, గ్రామంలో అందుబాటులో ఉండి ఎవరైతే పని చేస్తారో, ఆపద ఉంటే ఆదుకునే వచ్చి ఎవరైతే మన అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చూసి మంచి వ్యక్తికి చూసి ఓటేసి గెలిపిస్తే రేపు మీకు ఫ్యూచర్ ఉంటుంది. అదే డబ్బుకు ఆశపడి ఇలా 5,000కు 10,000కు ఓటు అమ్ముకుంటే ఇలా 10,000 మీరు ఓటేసిరా రేపు 20,000 తీసుకొని పని చేస్తారు. అది కాకుండా వ్యక్తిగతంగా వ్యక్తిత్వంగా ఉండి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే కొట్లాడతారో, నలుగుల సమాజంలో ఎవరైతే తెలిసిన వ్యక్తిని గెలిపించుకుంటే మీకు అన్ని విధాలుగా ఉపయోగపడతారని నా కోరిక. అట్లాంటి వ్యక్తిని చూసి గెలిపామని మా ప్రజలకు కానీ మా యువతకు కానీ కోరుకుంటున్నాను. పావనగుండ్ల గ్రామ ప్రజలకు, కట్టంగూరు మండల ప్రజలకు, అదేవిధంగా నకిరేకల్ నియోజకవర్గ ప్రజలందరికీ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.